ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఒక మాజీ ఎమ్మెల్యేగా, ఈ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా విజయవాడకు ఈ విపత్తు ఏర్పడడానికి కారణం ప్రకృతి, పాలకుల? ఇది తప్పనిసరిగా పాలకులు వేసుకోవాల్సిన ప్రశ్న. ఆత్మ వంచన చేసుకోకుండా ఆత్మ విమర్శ చేసుకొని వారిని వారు ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్న. ఇది ప్రకృతి వైపరీత్యమా, ప్రకృతి ద్వారా సంభవించిన విపత్తు అన్నామా, లేకుంటే పాలకులు ముందు చూపు లేకపోవడం అన్నామా? అధిక వర్షపాతం నమోదవుతుందని, దాదాపుగా 29 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ స్థాయిలో వర్షం కురుస్తుందని చెప్పి, ప్రమాదం సంభవిస్తుందని చెప్పి వాతావరణ శాఖ కానీ, సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినారు ముందుగానే. కానీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరించలేదు. బాధ్యతారాహిత్యంగా వ్యవహరించి నిర్లక్ష్యమైనటువంటి ధోరణితో ప్రవర్తించడమే ఈ ప్రమాదానికి, ఈ ప్రజా నష్టానికి, కష్టానికి కారణం. నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విఫలమైందని వీరిని రక్షించే విషయంలో, ఈ విపత్తు నుంచి ప్రజలను కాపాడే ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంపూర్ణంగా విఫలమైంది. ముందస్తు జాగ్రత్తలు లేవు, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు లేవు. వారి ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం ఒక కారణమైతే, వారి వ్యక్తిగతమైనటువంటి ఆస్తులను కాపాడుకునేదానికి మరొక కారణం అంటా ఉన్నారు. కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి నివాసం మునిగిపోకుండా ఉండడమా? ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన రాధాకృష్ణ గారి ఆస్తిని, వారికి సంబంధించినటువంటి వ్యాపార సంస్థ మునిగిపోకుండా ఉండడం కోసమా? లేదంటే నిర్లక్ష్యం, సామర్థ్య లోపం. ఈ కారణాల వల్లే విజయవాడలోని సుమారుగా 5-6 లక్షల మంది ప్రజలకు తీవ్రమైనటువంటి కష్టాన్ని, నష్టాన్ని ఈ ప్రభుత్వం కల్పించింది. తెలిసి 47 మంది, తెలియక మరి ఎంతమందో మరణించినారు. ఈ మరణాలకు ప్రత్యక్షంగా కారణం, పరోక్షంగా కారణం ప్రభుత్వమే. ఈ మరణాలకు సమాధానం ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ముందస్తు జాగ్రత్త తీసుకొని ఉంటే ఈ 47 మరణాలు తెలిసినేటి కానీ, తెలియకుండా మరో పదుల సంఖ్యలో మరణించిన మన మిత్రులు కానీ మరణించేవారు కాదు.
వేల మంది ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. నేను భోజనం చేయలేదు, నాకు భోజనం అందలేదు, నీళ్ళు అందలేదు, వైద్యం అందలేదు, పునరావాసం అందలేదు, అసలు మా కాలనీలోకి అధికారులే రాలేదు, నీళ్లు ఉండే ఈ ప్రదేశంలోకి ఎవరూ రాలేదు, నీళ్లు లేని ఆ రోడ్డు మొదటిలోనే అన్నం ప్యాకెట్లు వేసిపోయినారు. ఏ మాటలే మనం విన్నాం. ఇవి నేను కాయిచ్చి చెప్పే మాటలు కాదు మిత్రులారా, మీడియా ద్వారా మనందరం విన్న మాటలు, యావత్ ప్రపంచమంతా వినింది. వారికి అవసరమైనటువంటి నీరు అందించలేకపోయినారు, త్రాగునీరు. వారికి అవసరమైనటువంటి ఆకలి తీర్చడానికి భోజనం అందించలేకపోయినారు. వారికి అవసరమైనటువంటి మందులు అందించలేకపోయినారు. వారికి అవసరమైనటువంటి చోటికి పునరావాసం కల్పించడానికి అక్కడి నుంచి కదిలించలేకపోయినారు. అన్నిటికీ మించి వారికి ధైర్యం ఇయ్యలేకపోయినారు. ప్రభుత్వం వైపు నుంచి వారికి ధైర్యం కూడా అందలే. ఈ ప్రభుత్వం మీకోసం ఉంది, మిమ్మల్ని సంరక్షిస్తుంది, మీ ప్రాణాలను కాపాడుతుంది అని ధైర్యం కూడా ఇవ్వలేకపోయినారు. మీరు గమనించండి ప్రజలారా, చంద్రబాబు నాయుడు యొక్క పాలనలో, ప్రభుత్వంలో ఏ కార్యక్రమమైనా ఎక్కడ నష్టం జరిగినా ఎప్పుడైనా ప్రచారం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. ప్రజా ప్రయోజనం శూన్యం ఉంటుంది, స్వల్పంగా ఉంటుంది, ఫోటోలు ఎక్కువ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రచారం ఎక్కువ. చంద్రబాబు నాయుడు గారు ఏదో ప్రజలకు చేసి పెడతానాడు అనిపించుకునే దానికోసం తీసుకుండే ఫోటోలు ఎక్కువ. నీళ్ళలో దిగినేది ఒకటి, బోటులో ఎక్కినేది ఒకటి, ఒక ఆయమ గడ్డం పట్టుకునేది ఒకటి, ఇంతే ఉంటాయి తప్ప నిజంగా ప్రజలకు మేలు జరిగిన దాఖలాలు ఉండవు. ఎప్పుడైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు స్వార్థం విడనాడి ప్రచారానికి యావ తగ్గించుకొని ఫోటోల ద్వారా ప్రజలకు మేలు చేసినామనిపించుకునే దానికోసం స్వస్తి పలికి నిబద్ధతగా ప్రజలకు ప్రయోజనం చేకూర్చాలా, ఈ ప్రజలను ఆపదలో కాపాడి తీరాలా అనే నిబద్ధతతో నిస్వార్థంగా పనిచేసినప్పుడు ప్రజలకు మేలు జరుగుతుంది. ఇది జరగలే. తీవ్రమైనటువంటి నష్టం జరిగింది రాష్ట్రానికి, ఆ ప్రాంత ప్రజలకు. ఒక్కసారి ప్రజలు గమనించమని నేను కోరుతా ఉన్నా. 5 లక్షల మంది ప్రజలకు జరిగిన నష్టం ఇది. 2 రోజులు 3 రోజులు జరిగిన నష్టం ఇది, విపత్తు. ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు వెనక్కి పోండి ప్రజలారా. ఇది 24. ఒక్కసారి 2020 లేకపోండి ప్రజలారా. 2020లో ఈ ప్రపంచాన్నే అతలాకుతలం చేసిన విపత్తు వచ్చింది.
ఈ రాష్ట్రాన్ని కాదు, ఈ రాష్ట్రంలో ఒక ప్రాంతాన్ని కాదు, ప్రపంచాన్నే అతలాకుతలం చేసిన విపత్తు వచ్చింది కరోనా. కరోనా అనే ఒక వైరస్ ప్రపంచవ్యాప్తంగా కబలించి వేసింది. కొన్ని కోట్ల మంది మనుషులను చంపేసింది. అందులో భాగంగా ఈ రాష్ట్రానికి కూడా ఆ వైరస్ వచ్చింది. 2020 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కానీ చక్కటి పరిపాలన అందించగలిగినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ధైర్యాన్ని ప్రజలకు అందించగలిగినారు, చైతన్యపరచగలిగినాడు ప్రజలను, వారికి అందించాల్సినటువంటి అన్ని సదుపాయాలను అందించగలిగినాడు. ఇక్కడ 5 లక్షల మందికి సహాయం చేయలేక ఇబ్బంది పడితే 5 కోట్ల మందికి ఆనాడు సహాయం చేసినాడు ఆయన. ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా నేను, రెండు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా నేను. విజయవాడ ప్రాంతంలో జరిగిన నష్టం 5 లక్షల మందికి. కరోనా వ్యాధి సంభవించినప్పుడు ఈ రాష్ట్రంలోని 5 కోట్ల మందికి నష్టం జరిగితే, ఇక్కడ చంద్రబాబు నాయుడు 5 లక్షల మందికి చేయలేనటువంటి సహాయంలో ఆయన నిస్సహాయుడై ఉంటే 5 కోట్ల మందికి జగన్మోహన్ రెడ్డి సహాయం చేసినాడు. ఏ విధంగా? సకాలంలో వైద్య పరీక్షలు నిర్వహించినాడు, వ్యాధి నిర్ధారణ సర్వేలు చేయించగలిగినాడు, ఆక్సిజన్ అందించగలిగినాడు, మందులు అందించగలిగినాడు, క్వారంటైన్ సెంటర్లు ప్రారంభించగలిగినాడు, ఆసుపత్రులను, డాక్టర్లను, నర్సులను అందుబాటులోకి తీసుకురాగలిగినాడు. అన్నిటికీ మించి ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకు ఆదాయం లేని ఆ సందర్భంలో ప్రజలకు కూడా ఒక్క రూపాయి శ్రమ చేసుకొని సంపాదించే పరిస్థితి లేనప్పుడు ఈ ప్రభుత్వమే వారి కుటుంబ పెద్దయి, ఆ పేదలకు కుటుంబ పెద్దయి అనేక రకాల సంక్షేమ పథకాల పేరుతో క్రమము తప్పకుండా వారి అకౌంట్ డబ్బులకు పంపించి 2 సంవత్సరాల కాలం పాటు వేన్నీళ్లకు చన్నీళ్ళగా వాళ్ళను బ్రతికించేదానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేసింది. అన్నిటికీ మించి ధైర్యాన్ని ఇవ్వగలిగింది, నేనున్నాను అని చెప్పి చైతన్యపరచగలిగింది. జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి చెప్పిన వాడి రాష్ట్రంలో కరోనా వ్యాధితో మన సహజీవనం చేయాల్సిందే, భయపడాల్సిన అవసరం లేదు, కొన్నాళ్ళ తర్వాత ఇది ఒక జలుబులాగా మిగిలిపోతుంది అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి గేలి చేసినారు ఆనాడు అతన్ని. మరి అంత పెద్ద విపత్తు నుంచి ఒక 45 సంవత్సరాల యువకుడు చక్కటి పరిపాలన ద్వారా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడగలిగిన ముఖ్యమంత్రి ఆనాడు 74 సంవత్సరాల వయసులో 14 సంవత్సరాల అనుభవంలో నేను గొప్పవారని చెప్పుకునే చంద్రబాబు నాయుడు 5 లక్షల మంది ప్రజలను కాపాడే ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల సంభవించిన విపత్తు నుంచి విఫలం, విఫలం, 100కు 100% చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విఫలం.